హాయ్ అండి, నమస్తే. నేను వాణి. కోరిన కోర్కెలు తీర్చే కల్పవల్లి అయిన మానసాదేవి చరిత్ర తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే చిన్న లైక్ చేయండి. ఆ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి చేరువవుతుంది. ఆమె సర్పాలకు ఆదిదేవత. ఆమెను ఈశ్వరుడు కుమార్తెగా కూడా చెబుతుంటారు. మరికొన్ని కథనాల ప్రకారం కర్షపు ప్రజాపతి తన మనస్సు నుండి సృష్టించిన దేవత కూడా అని కూడా చెబుతుంటారు. పూర్వం ఈ భూలోకమంతా సర్పాలతో నిండిపోయిందట. భూమి మీద ఎక్కడ చూసినా అడుగడుగు సర్పాలే కనిపించేవట. ప్రజలను భయప్రాంతులు చేసేవట. అలా విచ్చలవిడిగా సంచరిస్తున్న నాగులను అదుపులో ఉంచటానికి కర్షపు ప్రజాపతి తన మనస్సు నుండి ఒక పుత్రికను సృష్టించాడు. ఆమె మానసాదేవి. సర్పాల నుంచి, విషాల నుండి రక్షించడమే కాదు, సంపదలను కూడా ప్రసాదించే దేవతగా మానసాదేవిని పూజిస్తారు. వంటి నిండా సర్పాలతో, తల మీద పాము పడగతో, వడిలో పిల్లవాడితో ఉన్న మానసాదేవి శిల్పాలు ఉత్తర భారతదేశంలో ఎక్కువగా మనకు కనబడతాయి. దక్షిణ భారతదేశంలో తెలంగాణ మరియు శ్రీకాకుళం, తరువాత విశాఖపట్నంలో గోపాలపట్నం గల పద్మనాభపురంలో కొండ ప్రాంతంలో వెలసింది ఈ మానసాదేవి. మానసాదేవి మూడు యుగాల కాలం తపస్సు చేసి ఆ తప ప్రభావంతో ఈశ్వరుడి నుంచి అనేక శక్తులు వరంగా పొందింది. క్షీరసాగర వదనంలో ఆవిర్భవించిన ఆలాహలం పరమేశ్వరుడు స్వీకరించినప్పుడు ఆ విషం ఆయన మీద పనిచేయకుండా ఉండటానికి ఈ దేవత అడ్డుకుంది అని, అందుకే ఈమె విషాహార దేవతగా పేరు పొందిందని చెబుతారు. మానసాదేవి మొదట విష్ణు భక్తురాలు, అందుకే వైష్ణవిగా పేరు పొందింది. గౌరీ అన్న కారణంగా ఆరాధించడంలో జగద్గౌరిగా స్థిరపడింది. ఈమె ఈశ్వరుడు శిష్యురాలు కావటంతో సేవి అన్న పేరు పొందింది. ఇంకా పరీక్షిత్ మహారాజు కొడుకు జనమేజయుడు చేస్తున్న సర్పయాగంలో పడి నాగులన్నీ మరణిస్తున్నప్పుడు తన కుమారుడైన ఆస్తుకుని ద్వారా యాగాన్ని ఆపించి పాముల ప్రాణాలను కాపాడింది. కాబట్టి నాగేశ్వరి, నాగభంగిని అని పేర్లతో పిలువబడింది. మరణించిన వారిని కూడా బ్రతికించగలదు కాబట్టి హృతి సంజీవిని అయింది.
మహాతపస్వి, మహాజ్ఞాని అయిన జగత్కారకుడకు ఇల్లాలు అవ్వటంతో జగత్కారక ప్రియ అని పిలువబడింది. ఆస్తికునికు కన్నతల్లి అవ్వటంతో ఆశ్రితమాతగా పిలువబడింది. ఇలా రకరకాల పేర్లతో ఆమెను ఆరాధిస్తూ ఉంటారు. భక్తి శ్రద్ధలతో మానసాదేవిని నమ్మిన వారికి కాచి కాపాడుతుంది. మానసాదేవి పూజించడం వల్ల సర్పభయం ఉండదని పురాణ కథలు చెబుతున్నాయి. సర్పదోష నివారణ మరియు సంతానం కోసం సంతాన దేవతగా అభయమిస్తుంది. అందుకే ఆమెను కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా కూడా పిలుస్తారు.